Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు చెప్తారు, నిత్యసిద్ధులు, కృపాసిద్ధులు, రాఖాల్ నరేంద్రుడు, ఇటువంటి వారంతా కూడా నిత్యసిద్ధుల కోవకు చెందినవారు. జన్మతా వీరు ఆధ్యాత్మిక చైతన్యవంతులు. వీరు ఎందుకు ఈ దేహాన్ని ధరించారు అంటే ఇతరులకు ఆధ్యాత్మిక ప్రకాశాన్ని అందించడానికే ఈ దేహాన్ని ధరించారు. మరి కృపాసిద్ధులు ఎవరు? ఈ కృపాసిద్ధులు ఎవరంటే వీరు కూడా ఉన్నతమైన స్థాయికి చెందినవారు. హఠాత్తుగా దైవకృప వీరిపై ప్రసరించి భగవత్ సాక్షాత్కారం, జ్ఞానం ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి. 1000 సంవత్సరాల కాలంగా ఒక గది అంధకారంగా ఉన్నప్పటికీ ఒక్క దీపం వెలిగించామనుకోండి, అది కొంచెం కొంచెం కాకుండా ఒక్కసారిగా గదంతా కూడా వెలుతురుతో నిండిపోతుంది కదా. అదేవిధంగా ఈ కృపాసిద్ధుల యొక్క స్థితి కూడా ఉంటుందన్నమాట. భగవంతుణ్ణి దర్శించగలమా? అవును, దర్శించగలం. అయితే ఈ కళ్ళతో కాదు. మనం ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందిన తర్వాత భగవంతుడు దివ్య చక్షువులను ప్రసాదిస్తాడు. అప్పుడు మాత్రమే మనం భగవంతుణ్ణి దర్శించగలం. శ్రీకృష్ణుడు అర్జునుడికి దివ్య చక్షువులు ప్రసాదించడం వల్లనే వారి విశ్వరూపాన్ని సందర్శించగలిగాడు. ఎప్పుడైతే ఒకరిలో రాగభక్తి ఉదయిస్తుందో అప్పుడు వెంటనే భగవంతుడు దర్శన భాగ్యాన్ని కలిగిస్తాడు. అదేవిధంగా అంటే పశుగ్రాసంతో పాటు తెలకపిండి కలిపినట్లయితే ఆవుకి ఎంతో ఇష్టం మాట, వెంటనే వచ్చి తినేస్తుంది. అదేవిధంగా ఎప్పుడైతే ఈ రాగభక్తి మనలో పెరుగుతుందో, ఈ రాగభక్తిని మనం భగవంతునిపై చూపించగలమో వెంటనే భగవంతుడు దర్శనమిస్తాడు. రాగభక్తి అంటే ఏంటి? పరిశుద్ధమైన అహేతుకమైన భక్తి, స్వచ్ఛమైన ప్రేమను భగవంతునిపై చూపించడం మాట. ఇది రాగభక్తి అంటే.
ఈ రాగభక్తి ఉన్నవారు ఎప్పుడూ కూడా లౌకిక వస్తువులను వేటిని కోరుకోరు. ఈ రాగభక్తిని మనం ప్రహ్లాదుని జీవితంలో చూడొచ్చు. ఇది ఎటువంటిది అంటే, మీకు ఒక పెద్ద మనిషితో పరిచయం ఉంది, వారి ఇంటికి ప్రతిరోజు వెళ్తున్నారు. అయితే అతడి నుంచి ఏం కోరుకోవట్లేదు, కేవలం చూడ్డానికే వెళ్తున్నారు. ఒక సందర్భంలో ఆయన ఏమైనా ఇవ్వడానికి ప్రయత్నించినప్పుడు ఏమంటారు? వద్దండి, నాకేమీ అవసరం లేదు, మిమ్మల్ని కేవలం చూడాలని కలవాలనే వస్తున్నాను అని చెప్తారు. అది అహేతుకమైన భక్తి అంటే. అంటే భగవంతుణ్ణి ప్రేమిస్తాం, అంతేగాని భగవంతుడి నుండి ప్రతిఫలంగా ఏమీ కూడా కోరుకోం. ఇది రాగభక్తి అంటే. గురువు సహాయం లేనిదే ఆధ్యాత్మిక జీవితం సఫలవంతం కాదా? సచ్చిదానందుడే గురువు. అంటే భగవంతుడే నిజానికి గురువు. ఇష్టదేవతను చేరుకోవడానికి మార్గాన్ని చూపించిందే గురువు. ఆ మార్గాన్ని చూపిస్తారన్నమాట. ఏ దైవాన్ని మనం ధ్యానించాలి? మనకు బాగా ఇష్టమైన రూపంపై మన దృష్టిని కేంద్రీకరించాలి, ధ్యానించాలి. అయితే అన్ని రూపాలు కూడా ఒకే భగవంతుని యొక్క రూపాలు అన్న విషయాన్ని మాత్రం మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎవరి పట్ల ద్వేషం ఉండకూడదు. ఏ రూపం పైన, ఏ దైవం పట్ల కూడా మనకి ఎటువంటి ద్వేషం ఉండకూడదు. శివభగవానుడైనా, విష్ణువైనా, కాళీమాత అయినా, ఇంకా వేరు వేరు మతాలకు సంబంధించిన రూపాలైనా అన్నీ కూడా భగవంతుని యొక్క విభిన్నమైన రూపాలు అని మనం తెలుసుకొని మన ఇష్ట దైవాన్ని ధ్యానించాలి. భగవంతుడొక్కడే సత్యం, మిగిలినవన్నీ కూడా అవాస్తవాలు. జగన్మాత ఏం చేస్తుందంటే తన మహామాయ ద్వారా లోకుల్ని మహాముగ్ధుల్ని చేస్తుంది. అందుకే మనం చూసినట్లయితే ఎక్కువ మంది బద్ధజీవులు. వారి సంసారంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ కామనీ కాంచనాల పట్ల మాత్రం అదే మోజును కలిగి ఉంటారు. ఒంటె ముళ్ళకంపలు తినడానికి ఎంతో ఇష్టపడుతుంది. నోటి నుండి ఒకవైపు రక్తం ప్రవాహంలాగా కారిపోతూ ఉంటుంది, అయినా సరే ముళ్ళకంపలనే తింటూ ఉంటుంది. ఈ బద్ధజీవులు ఎటువంటి వారు అంటే అనాస పండును వదిలిపెట్టి దాన్ని ముళ్ళ ఆకులనే తినడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. భగవంతుడు మానవుల్ని ఎందుకు సంసారంలో దింపారు?
ఎందుకంటే సంసారం అన్నది కర్మక్షేత్రం. ఈ కర్మలు చేయడం ద్వారా మనం జ్ఞానాన్ని సముపార్జించే అవకాశం ఉంది. మనం ఎటువంటి కర్మలు చేయాలి, ఎటువంటి కర్మలు చేయకూడదు అన్న విషయాన్ని గురువు ఉపదేశిస్తారు. అదేవిధంగా నిష్కామ కర్మ అంటే ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా ఇతరుల మంచి కోసం చేసే కర్మలు, అటువంటి నిష్కామ కర్మ చేయమని కూడా గురువు బోధిస్తాడు. ఎప్పుడైతే మనం ఇటువంటి నిష్కామ కర్మ ఆచరిస్తూ ఉంటామో, ఇతరుల కోసం సేవా కార్యక్రమాలు ఇటువంటివన్నీ కూడా నిష్కామ కర్మ. ఇటువంటి నిష్కామ కర్మలు ఆచరించినప్పుడు, ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా మనం కర్మలను ఆచరించినప్పుడు మన మనస్సులో ఉన్న మాలిన్యం అంతా కూడా నశిస్తుంది. అది ఎటువంటిది అంటే, ఒక మంచి వైద్యుడి దగ్గరికి వెళ్ళినట్లయితే వారి సలహా మేరకు చక్కని ఔషధం మనం తీసుకుంటూ ఉంటాం. అప్పుడు నెమ్మది నెమ్మదిగా రోగం నయమైపోతూ ఉంటుంది. ఇది కూడా అటువంటిదే మాట. ఈ సంసారంలో ఉన్న వ్యాధి ఏంటి? కామినీ కాంచనాలను అనుభవించాలి అన్న కోర్కే కలిగి ఉండడమే వ్యాధి. ఆ వ్యాధి ఎప్పుడైతే మన నుండి నెమ్మది నెమ్మదిగా పోయి పూర్తిగా దూరం అయిపోతుందో అప్పుడు భగవంతుడు మనల్ని ఈ సంసారం నుండి విముక్తులుగా చేస్తారు. దానికోసమే ఈ నిష్కామ కర్మ మనం చేయాల్సి ఉంటుంది. అది ఏ విధంగా అంటే, ఒకసారి ఆసుపత్రిలో పేరు నమోదయ్యింది అనుకోండి, ఆ వ్యక్తి ఇంకా అక్కడి నుండి పారిపోలేడు కదా. ఆ రోగం అంతా పూర్తిగా నయమైన తర్వాత మాత్రమే డాక్టర్ గారి అనుమతితో బయటకు వెళ్ళగలరు. అదేవిధంగా మన వ్యాధి పూర్తిగా పోయినప్పుడు మనకి ముక్తి కలుగుతుంది, భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. ఒక భక్తుడు రామకృష్ణుల వారి గదిలోకి వచ్చి గంగానదిలో పోటు వస్తుంది అని చెప్పాడు. చెప్పడంతోనే రామకృష్ణుల వారు పసిపిల్లల స్వభావం కలిగి ఉండడం వలన అక్కడి నుండి పరిగెత్తడం ఆరంభించారు అది చూడడానికి. వారితో పాటు మిగిలిన వారు కూడా. అది చూసేటప్పుడు ఒక పడవ అటు ఇటు ఊగుతుంది, ఆ పోటు దాటి తట్టుకోలేక అవన్నీ చూశారు. తిరిగి వచ్చిన తర్వాత మాతో అడుగుతారు. ఏమని అడుగుతారు? అవును, ఇవన్నీ ఏ విధంగా జరుగుతాయి, ఈ పోట్లు ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి అని వివరించమన్నప్పుడు మా వివరించడానికి ప్రయత్నిస్తారు. ఆ నేలపైన సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ బొమ్మలు అవి గీసి ఆకర్షణ శక్తి గురించి ఇవన్నీ కూడా చెప్పడం మొదలు పెడతారు. కాసేపు అయిన తర్వాత రామకృష్ణుల వారు అంటారు మాతో, చాలు చాలు ఇంకా ఆపు, నువ్వు వివరించేది ఏమీ కూడా నాకు అర్థం కావడం లేదు, నా తల తిరిగిపోతుంది, సూదితో ఎవరో పొడుస్తున్నట్లుగా ఉంది, అని అంటూ చెప్తారన్నమాట. చిన్నతనంలో నేను చక్కగా బొమ్మలు గీసేవాడిని, అయితే ఎక్కాలు చూసేసరికి మాత్రం తల తిరిగిపోయేది. లెక్కలు చేయడం అంటే నాకేమీ అర్థమయ్యేది కాదు. ఈ లెక్కలు వేయడం మాత్రం ఎప్పటికీ కూడా నేర్చుకోలేకపోయాను అంటారన్నమాట. మరొక సందర్భంలో చెప్తారు, ఆధ్యాత్మిక జీవితంలో ఎక్కువగా విచారణ చేయడం మంచిది కాదు. జగజ్జనని పాదపద్మాల పట్ల భక్తి ప్రవృత్తులు కలిగి ఉండడమే ప్రధానం. ఈ విచారణ ఎక్కువగా చేసామంటే మనస్సు అంతా కూడా గందరగోళం అయిపోతుంది. అదేవిధంగా అంటే ఒక మడుగు ఉపరితలంలో నీరు త్రాగామంటే స్ఫటికంలాగా స్వచ్ఛమైన నీరంతా ఉంటుంది. ఆ చేతులతో ఎక్కువ లోతుగాను మనం అటు ఇటు కదిపామంటే బురద నీరంతా పైకి వస్తుంది. కాబట్టి భగవంతునిపై భక్తిని పెంచుకోవడమే ప్రధానం. భగవంతుణ్ణి దర్శించవచ్చా? తప్పకుండా భగవంతుణ్ణి దర్శించవచ్చు. అవతారమూర్తిని దర్శించడం కూడా సాక్షాత్తు భగవంతుణ్ణి దర్శించినట్లే అవుతుంది. ప్రతి యుగంలో కూడా భూమిపై భగవంతుడు మానవునిగా అవతరిస్తున్నాడు అని స్పష్టంగా చెప్తున్నారు రామకృష్ణుల వారు. అయితే జనసామాన్యం ఈ అవతారమూర్తి రాకను గుర్తించలేరు. ఆయన గోప్యంగా వస్తాడు. అంతరంగిక శిష్యులు ఏ కొద్దిమందో మాత్రమే ఆయన్ను గుర్తించగలుగుతారు. శ్రీరాముడు స్వయంగా అవతారమూర్తి అని, పరబ్రహ్మ స్వరూపం అని, మానవుని రూపంలో భగవంతుని అవతారమూర్తిగా ఆవిర్భవించారని కేవలం 12 మంది ఋషులు మాత్రమే తెలుసుకోగలిగారు. మిగిలిన ఋషులు ఏమనుకున్నారు? రామునితో అంటారు మాట మిగిలిన ఋషులు, ఓ రామ, దశరథ నందనుడిగానే నువ్వు మాకు బాగా తెలుసు అని అంటారు. భక్తి మార్గాన్ని అనుసరించే భక్తులు భక్తి మాధుర్యాన్ని ఆస్వాదించాలని ఈ మానవ రూపంలో భగవంతుని అవతారాన్ని కోరుకుంటూ ఉంటారు. భగవత్ సాక్షాత్కారం అయిన తర్వాత మనస్సులో ఉన్న అజ్ఞాన అంధకారం అంతా కూడా పటాపంచలైపోతుందన్నమాట. శ్రీరామచంద్రమూర్తి సభలో ప్రవేశించగానే 1000 సూర్యులు ఒకేసారి ఉదయించిన ప్రకాశం ఏర్పడినట్లుగా పురాణాల్లో ప్రస్తావించబడింది. అయితే కొంతమంది ప్రశ్నించవచ్చు, మరి అటువంటి ప్రకాశానికి ఆ సభాసదులందరూ కూడా కాలి బూడిద కాలేదా అని. దానికి సమాధానం ఏంటంటే, శ్రీరాముని తేజస్సు జడమైన తేజస్సు కాదు. సూర్యోదయం కాగానే ఏ విధంగా అయితే కమలాలు వికసిస్తాయో అదేవిధంగా శ్రీరామచంద్రుడు సభలోకి ప్రవేశించిన వెంటనే ఆ తేజోమయమైన కాంతికి సభాసదుల హృదయ కమలాలు ఒక్కసారిగా వికసిస్తూ ఉండేవన్నమాట.
అందరికీ నమస్కారం.